Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Conjuring Last Rites మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మూవీ మొత్తం ఒక్కటే సింపుల్గా ఒక లైన్లో చెప్పుకోవాలి అంటే ఆ హారర్ అనేది అక్కడక్కడ ఉంది. మొత్తం స్టోరీ మొత్తం కూడా ఏదో నరేషన్ చూపిస్తున్న ఒక డాక్యుమెంటరీ లాగా అన్నట్టుగా అనిపించింది. అది నిజంగా జరిగిందా, దయాలు వచ్చినా లేదా అనే దాని మీద నాకైతే తెలియదు. సో ఇది మోస్ట్లీ మూవీ పరంగానే చూసుకుంటున్నాను. అండ్ దయ్యాలు ఆత్మలు ఏదంటే టోటల్గా ఫిక్షనల్ కిందనే కన్సిడర్ చేసుకుంటున్నాను. లైక్ మనము ఫైనల్ డెస్టినేషన్ మూవీ చూసినాం కదా, బ్లడ్ లైన్స్ అనేసి, దీనికంటే అది కొంచెం నయం అనిపించింది. సో ఆ జంప్ స్కేర్ లాగాను ఒక సస్పెన్స్లా అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లా అది జర బెటర్గా అనిపించింది. దీంట్లో కూడా బాగానే ఉంది కానీ ఆ ఫీల్ రాలే భయ్. హారర్ ఫీల్ అయితే నిజంగా నాకు ఇలా రాలేదు. హారర్ కంటే కూడా జంప్ స్కేర్ సీన్స్ కానీ సస్పెన్స్, ఓరే ఓరే ఇట్లా ఇట్లా ఓ వెనకాల దయ్యం ఉన్నట్టు ఫీల్ అవుతాం కదా, ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే హారర్ ఫీలింగ్ రాలేదు, సస్పెన్స్ జంప్ స్కేర్ ఫీలింగ్స్ వచ్చినాయి. థ్రిల్ ఫీల్ అయినా కొంచెము అది అద్దం ఉంటుంది, అద్దం ఇట్లా రొటేట్ అవుతుంటుంది అబ్బా, అదొకటి. అండ్ ఇట్లా మన బుక్లో పట్టుకొని తీస్తుంటే అది ఉరికొస్తుంటుంది ఉరికొస్తుంటుంది, అది కాలిపోతుంటుంది. ఏందిరా నాయన అంటే అది ఆ బుక్లకి మనం చదివితే ఏం రాలితే రా అంటే ఏం రాలో రా అన్నట్టు అనిపించింది నాకైతే. అదొకటి సిల్లీగా అనిపించింది. కొన్ని సిల్లీ ఆక్వర్డ్ సీన్స్ అయితే ఉన్నాయి దాంట్లో, కొన్ని సెన్స్ అనిపించలేవు. అండ్ మూవీ పరంగా చూసుకుంటే మాత్రం యా కావాలంటే పబ్లిక్ టాక్ కూడా చూడండి. పబ్లిక్ టాక్లో కూడా చాలామంది అదే అన్నారు, అంత హారర్ అనిపించలేదు. నాకు అదే అనిపించింది, హారర్ అనిపించలే కానీ జంప్ స్కేర్ ఫీలింగ్ వచ్చింది. కమింగ్ టు మూవీ మైనస్లు చూసుకుంటే మాత్రం ఇదే కోర్ మైనస్ అనుకోవచ్చు. ఆ స్కేరీనెస్ లేదనమాట, అంతగా స్కేరీనెస్ లేదు, ఎక్కువ మటుకు అది సరౌండింగ్ అక్కడ అన్నట్టు అనిపించింది. ఓవరాల్గా చూసుకుంటే మూవీ పర్లేదు భయ్, చూడొచ్చు. ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం 2.5 out of 5 ratings ఇస్తున్నాను. మూవీ చూడొచ్చు భయ్, జంప్ స్కేర్స్ కింద చూడొచ్చు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది మూవీ వచ్చేసరికి అయితే ఇది కూడా ఏ సర్టిఫికేట్ మూవీ అనమాట. ఇది స్టార్టింగ్లో చెప్పుకోవాల్సింది. ఈ మూవీ వచ్చేసరికి ఏ సర్టిఫికేషన్ మూవీ అనమాట. సో పిల్లలకు చూడకపోతేనే మంచిది, పెద్దలకు మాత్రమే అనేసి అయితే ఒక అడ్వైజ్ అయితే చేస్తాను. ఫైనల్గా ఇది నా ఒపీనియన్ అండ్ ఆల్సో నా రివ్యూ. నచ్చింది, మంచిగా అనిపించింది అంటే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.